చీలికలు పేలికలుగా ఉన్న వివిధ కుల సంఘాలందరినీ కలుపుకొని ఐక్య ఉద్యమాలు నిర్మిస్తూ జనాభా దామాషా ప్రకారం బీసీలకు రావాల్సిన రిజర్వేషన్ల సాధన కోసం కృషి చేస్తానని బీసీ జేఏసీ జిల్లా చైర్మన్ మునాస ప్రసన్న కుమార్ అన్నారు. బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి బరువైన బాధ్యతలు పెట్టిన బీసీ బంధువులందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. గురువారం స్థానిక నల్గొండ పట్టణంలోని గంగపుత్ర భవన్లో జరిగిన బీసీ జేఏసీ సన్నాహక సమావేశంలో వివిధ కుల సంఘాలకు సంబంధించిన నాయకులతో సుదీర్ఘంగా చర్చలు జరిపి సమిష్టిగా ఏకగ్రీవ తీర్మానం చేసి మునాస ప్రసన్న కుమార్ను బీసీ జాయింట్ యాక్షన్ కమిటీ జిల్లా చైర్మన్ గా ప్రకటించారు. ఈ సందర్భంగా బీసీ జేఏసీ జిల్లా చైర్మన్ మునాస ప్రసన్న కుమార్ మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమ తరహాలో బీసీలలో ఉన్న నూట పన్నెండు కులాలకు సంబంధించిన వారందరినీ కలుపుకుని సమిష్టిగా ఉద్యమాలు నిర్మించేందుకు ఐక్యంగా ముందుకు సాగుతామని అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల అందరినీ కలుపుకుని బహుజన రాజ్యాధికారం దిశగా అవిశ్రాంతంగా పనిచేస్తానని చెప్పారు. ఈ కార్యక్రమంలో బీసీ జేఏసీ నాయకులు గండిచెరువు వెంకన్న, పందుల సైదులు, ఐతగోని జనార్దన్ గౌడ్, పాల్వాయి రవి, చిలుకరాజు చెన్నయ్య, పుట్ట వెంకన్న, నజీరుద్దీన్, కర్ణాటి యాదగిరి, గడ్డం మారయ్య, తలారి యాదగిరి, నరసింహ, మార్గం సతీష్ కుమార్, నరేందర్, రాజు, అంబటి శివకుమార్, శ్రీనివాస్ యాదవ్, నాగరాజు గౌడ్, రాజు యాదవ్, సిద్ధార్థ, గడగోజు విజయ్, జీవన్ బాబు, భూతం సతీష్, శంకరయ్య, భరద్వాజ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ యొక్క సమావేశానికి జేసీ ఎన్నిక సమావేశానికి హాజరైనటువంటి ప్రతి ఒక్క కుల బంధువులకి మరియు కుల సంఘ నాయకులకి మరియు ఉద్యమ సంఘ నాయకులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, వారు నాపై పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా వాళ్ళందరినీ కలుపుకొని ఉద్యమ స్ఫూర్తితోని ఏదైతే డెబ్బై ఏళ్ళ నుంచి మనం ఏదైతే నష్టపోతున్నామో ఆర్థిక సామాజిక అసమానతల పైన నేను బీసీ సంఘం తరఫున పోరాడుతున్నానని నాపై బరువు బాధ్యతలు పెట్టినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా బీసీలకు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం విద్య, ఉద్యోగ, స్థానిక సంస్థల ఎన్నికలలో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది, కులగణన చేశారు. బీసీలకు నలభై రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికలలో ఇవ్వడం కోసం షెడ్యూల్ రిలీజ్ చేశారు, రిజర్వేషన్లు ప్రకటించినారు. జీవో నెంబర్ తొమ్మిది తీసుకురావడం జరిగింది. అగ్రకుల నాయకులు ఒక రెడ్డి నాయకుడు హైకోర్టును ఆశ్రయించడం జరిగింది. హైకోర్టులో ఈ జీవో నెంబర్ నైన్ కొట్టుకుపోవడం జరిగింది. ఇప్పుడు ఆ జీవో నెంబర్ నైన్ కొట్టివేసిన తర్వాత బీసీలకు స్థానిక సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించడం కోసం కేంద్ర ప్రభుత్వం మెడలు వంచైనా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి రాజ్యాంగ సవరణ చేసే విధంగా నైన్త్ షెడ్యూల్లో చేర్చే విధంగా రేపటి నుంచి బీసీ ఉద్యమం పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నది. ఈ జిల్లాలో ఒక జేఏసీ ఏర్పాటు చేసుకోవాలని జేఏసీ చైర్మన్గా మునాస ప్రసన్న కుమార్ గారిని ఎన్నుకోవడం జరిగింది. మునాస ప్రసన్న కుమార్ నాయకత్వంలో నల్లగొండ జిల్లాలో ఒకనాడు తెలంగాణ ఉద్యమం, ఆనాడు తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే చేసినామో ఈరోజు మరో తెలంగాణ ఉద్యమం లెవెలు బీసీ ఉద్యమం బీసీ జేఏసీ ఆధ్వర్యంలో చేయడం జరుగుతున్నది.
బీసీ సంక్షేమ సంఘం తరపున మరి జేఏసీ కమిటీ ఏర్పాటు చేసుకోవటానికి ఈ ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సోదరులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ప్రసన్న కుమార్ని ఇవాళ జేఏసీ చైర్మన్గా ఎన్నుకోవటం సంతోషదాయకం. ఎందుకంటే యువకుడు మరి ముందుండి అందరినీ కూడా కూడగట్టి ఒక ఉద్యమానికి నాందిగా తీసుకురావటానికి అతని శక్తి ఉందనేది అందరు గుర్తించారు. కాబట్టి దానికి అనుకూలంగానే మేము కూడా మా వంతు సహాయ సహకారాలు అందిస్తాం.
నలభై రెండు శాతం విద్య, వైద్య, రాజకీయ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలని చెప్పి ఈరోజు బీసీ సంఘాల యువజన కుల సంఘాలతో ఒక సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా ఈ యొక్క తెలంగాణ ఉద్యమంలాగా బీసీ జేఏసీ ఒక దిక్సూచిలాగా పనిచేయాలని చెప్పి ఇక్కడ ఒక జేఏసీ చైర్మన్ని మరి ప్రసన్న కుమార్ని ఎన్నుకోవడం జరిగింది. దాని అందరం కూడా మా విద్యార్థి నిరుద్యోగ జేఏసీ కానీ బీసీ కుల సంఘాల నుంచి మరి మద్దతు తెలిపి రేపు జరగబోయేటువంటి ప్రతి ఒక్క జేఏసీ కార్యక్రమానికి పెద్ద ఎత్తున విద్యార్థులు, నిరుద్యోగులు, ఈ యొక్క బీసీ సంఘ ప్రజలు వచ్చే విధంగా వచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్ సాధించే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మెడలు వంచాలని చెప్పి ఉద్దేశంతో ఈ జేఏసీ ఏర్పాటు చేసి ఒక తెలంగాణ రాష్ట్రానికి ఒక దిక్సూచిలాగా పనిచేయాలని చెప్పి కోరుకుంటూ తెలియజేస్తున్నాం.